హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మేము సమ్మర్ కదా అని చెప్పేసి ట్రిప్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. ఒకటి ఇటలీ, ఇటలీలో పిసా అండ్ రోమ్ అనమాట ఇటలీలో. అండ్ ఇంకా ఆస్ట్రియా కూడా ప్లాన్ చేసుకున్నాము. ఆస్ట్రియాలో అయితే ఇంకా వియనా అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది, సో అది కవర్ చేద్దాం అన్నట్లు మేము ప్లాన్ చేసుకున్నాము. సో మీరు కూడా ఈ వీడియోస్ అన్నీ చూడండి, పెడతాను నేను. ఈ రోజు నుంచి అయితే కంటిన్యూస్గా పెడతాను, రోజు పెట్టను కానీ డే బై డే కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెడతాను. ఎందుకంటే మీకు కూడా చూడటానికి ఉండాలి కదా. సో అందరికీ ఒకే రోజు కుదరదు కాబట్టి చూడటానికి గ్యాప్ అయితే ఇస్తాను నేను, డే బై డే పెడతాను. ఇది ట్రైన్లో అనమాట జర్నీ. మేము ఈరోజు ఫ్రైడే అనమాట ఈ జర్నీ స్టార్ట్ అయింది. అయితే ఫ్రైడే ఫ్రైడే రోజు స్టార్ట్ అయ్యాము. ఫ్రైడే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాము వన్ అలాగా, వన్ థర్టీకి ట్రైన్. ఇది ఇంకా మాకు ట్రైన్లో వెళ్తేనే చాలా మంచి వ్యూ అయితే కనిపిస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇక్కడ ఎక్కువ తోటలు అయితే ఏముంటాయంటే వీటి ఎక్కువగా వీళ్ళు బ్రెడ్లు అవి తింటారు కదా అవి, అండ్ అలాగే వైన్ వైన్ తోటలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ట్రిప్స్కి వెళ్ళాలి అంటే జర్నీ ఉంటుంది బాగానే. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే జర్నీ అయితే బాగా ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఓపికతో అయితే చేయాల్సిందే జర్నీలు అయితేని. నాకైతే అంతగా ఇంట్రెస్ట్ అయితే ఉండదు, ఎందుకంటే ఈ పిల్లలతో అయితే మనకు అస్సలు కుదరదు. మామూలుగా అయితే వెళ్ళిపోవచ్చు కానీ పిల్లలతో చాలా నలిగిపోతాము జర్నీస్లోని. కాకపోతే ఇక్కడ వరకు వచ్చి యూరోప్ కంట్రీస్ కూడా చూడాలి కదా, అంటే మనం ఎలాగ ఇక్కడ వరకు వచ్చాము, మనకేంటంటే చాలా దగ్గరగా ఉంటాయి. మనకు అక్కడ స్టేట్లు ఎలా ఉంటాయో జర్నీ ఇండియా ఇండియాలోని ఇక్కడ కంట్రీస్ మనం చూసేయచ్చు. అంత జర్నీ చేసేసి అయితేని ట్రైన్స్లోని అలా వెళ్ళిపోవచ్చు అనమాట. వేరే కంట్రీస్ కొంచెం దగ్గరగా ఉన్న వాటిల్లో చూడటం మంచిదే కదా అన్నట్టు మేమైతే ఇటలీ అండ్ ఆస్ట్రియా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడైతే మేము ఇంకా జర్నీ అయితే ఒక సెవెన్ అవర్స్ అలా జర్నీ చేసి చేసి ఇప్పుడు మేము తీసుకున్న రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మొత్తం చాలా సైలెంట్గా ఉందన్నమాట. మేము క్యాబ్ బుక్ చేసుకున్నాము, స్టేషన్లో దిగేసి క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇప్పుడు టైం అయితే నైన్ అయిపోయింది, ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది. ఇక్కడికి లోపలికైతే బస్సులు అవి అవైలబుల్ లేవు, సో క్యాబే బుక్ చేసుకొని అయితే వచ్చేసాం మేము. ఇక్కడైతే ఇంకా ఇక్కడనే కాదు, చాలా ఇల్లులు చూస్తే చాలు మొత్తం పాదుల్లాగే ఉంటాయి, చుట్టూ ఇల్లంతా గ్రీనరీ బాగా ఉంటుంది. ఇంతకు ఈ ఊరు పేరేంటో చెప్పలేదు కదా నేను. జర్మనీలోనే మెమ్మింగెన్ అనే ప్లేస్కి అయితే వచ్చాము మేము. ఇక్కడ నుంచి మార్నింగ్ మాకు ఫ్లైట్ జర్నీ ఉంది ఇటలీకి. ఇక్కడ నుంచి దగ్గర అని చెప్పేసి మేమైతే ఈ నైట్కి ఇక్కడ స్టే చేసేసుకొని తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసి ఎర్లీ మార్నింగ్ ఇక్కడ సిక్స్ ఆ టైంకి స్టార్ట్ అయిపోవాలి, ఫైవ్ థర్టీ అరౌండ్ ఆ టైంకి. ఎయిట్కి ఫ్లైట్ ఉంది. ఇంకా మావాడు కూడా జర్నీ చేసి ఎలా అలసిపోయాడో చూడండి. మాదైతే ఇల్లు నెంబరు సిక్స్టీ సెవెన్ అనమాట, హౌస్ నెంబర్ సిక్స్టీ సెవెన్. ఇక్కడ మనకి రూమ్స్ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే హౌస్, ఇక్కడ అసలు ఒక్క మనిషి కూడా ఉండరు. అంటే ఓనర్ ఉండ ఓనర్ ఉండాలి అలా ఏమి ఉండదు. ఆన్లైన్లోనే మనం అంతా చూసేసుకొని వచ్చేస్తే అయిపోతుంది. సో ఇక్కడ మనకి ఫోన్లోనే లాక్ ఇస్తాడు, అది నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మీకు ఇంటి చుట్టూ ఉన్న గ్రీనరీని మొత్తం అంతా కూడా చూపించేస్తాను చూడండి. చూసారు కదా అసలు ఎంత గ్రీనరీగా ఉందో, చాలా గుబురుగా అయితే ఉన్నాయి మొక్కలు అవిని. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా మనకి ఇంతలా గుబురుగా ఉండైతే ఖచ్చితంగా పాములు అయితే పాములు జర్లు ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడైతే అస్సలు ఉండవంట, మరి ఏంటో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. పా ఒక పాము కానీ జర్లు తేళ్ళు మ్యాక్సిమం ఉండవంట. మరి పాములు అయితే ఖచ్చితంగా ఉండవు. మనకైతే ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఇది ఇంటి చుట్టూ అన్నమాట. యాక్చువల్గా నేను డైరెక్ట్గా లోపలికి ఎందుకు వెళ్ళలేదంటే మళ్ళీ చీకటి పడిపోద్ది కదా, మీకైతే చూపించడానికి ఉండదు. ఒక్క ట్వంటీ మినిట్స్లో అయితే చీకటి పడిపోతే ఆల్రెడీ టైం ఆల్రెడీ టైం అయితే ఇక్కడ నైన్ థర్టీ అయిపోతుంది. ఇంకొక వన్ అవర్లో అయితే చీకటి పడిపోద్ది. సో అందుకని చెప్పేసి నాకు కొంచెం ఓపిక లేకపోయినా జర్నీ చేసి చేసి నేనైతే మొత్తం మీకు చూపించేయాలని చెప్పి చూపిస్తున్నాను. ఇది ఇండివిజువల్ అనమాట. ఇండివిజువలే కానీ చాలామంది అయితే ఉండొచ్చు, అంటే ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అలా బుక్ చేసుకోవచ్చు. చూపిస్తాను నేను మీకు లోపలంతా కూడా. ఇక్కడ చూడండి ఫ్లవర్స్, ఇంకా మనకి పువ్వులు చూస్తే అస్సలు మనసాగదు, కోసేయాలనిపిస్తుంది. కానీ కోసుకొని ఏం చేస్తాం ఇక్కడ. ఇవి కూడా బెర్రీస్లో ఒక రకం అన్నమాట. ఫ్రూట్స్ అయితేనే ఇక్కడ ఎక్కువగా తింటూ ఉంటారు. అంత తీయగా అయితే అస్సలు ఉండవు, చాలా పుల్లగా ఉంటాయి ఈ ఫ్రూట్స్ అయితేని, చాలా పుల్లగా ఉంటాయి, తినలేము అసలు. కానీ ఈ ఫ్రూట్స్ చూడగానే మనకి తినాలని అంతలా అనిపిస్తుంది. చూడటానికి చూడండి చాలా రెడ్గా ఏదో తినగానే స్వీట్గా అనిపిస్తాయి అన్నట్టుగానే ఉంటుంది. నేను ట్రై చేస్తాను కదా ఇక్కడ బయట స్టోర్స్లో అదిని, అంత తీయగా అయితే ఉండవు, చాలా పుల్లగా ఉంటాయి. ఇక్కడైతే ఎక్కువగా ఇలాంటి ఫ్రూట్స్ అది అంటే వీళ్ళ ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి అవి పెంచుకుంటుంటారు. మనం అయితే జాంకాయలు లేకపోతే మామిడికాయలు ఇలాంటివి పెంచుకుంటూ ఉంటాం మన ఇళ్ళ దగ్గర అయితే. వీళ్ళైతే ఇలాగ ఇలాంటి చెట్లు అయితే వేసుకుంటూ ఉంటారు ఇక్కడ ఫ్రూట్స్. ఇక్కడ ఇంకా ప్లే ఏరియా కూడా ఉంది. డే టైం అయితే బాగా స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ మామూలుగా ఒక రోజంతా కూడా స్పెండ్ చేసేయచ్చు, అంత బాగుంది హౌస్ అయితే, చాలా బాగా నచ్చింది. కాకపోతే మనం ఏంటంటే ఒక నైట్కి స్టే చేసి నెక్స్ట్ డే మనం తిరగడానికి అయితే వస్తాం కాబట్టి అంత టైం అయితే ఉండదు. కాకపోతే నాకు ఈ హౌస్ చూడగానే ఒక రోజంతా కూడా మనం ఎంజాయ్ చేసేయచ్చు, అంత బాగుంది. ఇక్కడ కూడా చాలామంది ఏంటంటే ఇలా హౌస్లు గెస్ట్ హౌస్లా తీసేసుకొని దూరంగా కొంచెం సెలవులు ఆ టైంలోనే పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది ఒక బిజినెస్ అని చెప్పొచ్చు, అంటే బిజినెస్ ఐడియాస్ అనమాట. ఎలా ఉంటే బాగుంటుంది కదా, జనాలకు కూడా నచ్చుతుంది, పిల్లలకు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ ఓనర్ అయితే బాగా ఐడియా అయితే బాగా వేసుకున్నాడు. ఇక్కడ చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో ముద్దగాన. నేను వేరే కంట్రీస్లో చూశాను కానీ ఇంతలాగా ఫ్లవర్స్ అయితే చూడలేదు, జర్మనీలోనే ఎక్కువగా చూశాను రోజ్ ఫ్లవర్స్ అయితేని. చూసారు కదా ఆల్రెడీ కొంచెం కొంచెం చీకటి పడిపోతుంది, ఇందాకటి కంటే ఇప్పుడు కొంచెం చీకటిగా అయితే అయిపోయింది.
ఇటలీలో చూశాను కదా, ఇటలీలో అయితే అసలు ఫ్లవర్సే లేవు. నేను జర్నీలోనే చూశాను బాగా పువ్వులు అయితేనే. అక్కడైతే అసలు చెట్లు ఉన్నాయి కానీ ఇలా ఫ్లవర్స్ అయితే తక్కువ ఉన్నాయి. సో మా హస్బెండ్ అయితే ఇప్పుడు వచ్చారు, వీళ్ళిద్దరూ రాలేదు, నేనే తిరిగేస్తూ ఉన్నాను మొత్తం అంతా కూడా చుట్టూ మీకు చూపించాలని చెప్పేసి. మాకైతే journey seven hours seven hours seven and half hours ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ అవర్స్ అయిపోయింది జర్నీ. సో ఇంకొకటి ఏంటంటే ట్రైన్లు కూడా డిలే అవుతూ వచ్చాయన్నమాట, అలా అయిపోయింది. ఇంట్రెస్ట్ అయితే లేదు మా శ్యామ్కి కూడా, కాకపోతే కొంచెం అలా అయితే ఉన్నాడు. కానీ ఇక్కడ చిన్న ఉయ్యాల కూడా ఉంది కదా, వాడికైతే యాక్చువల్గా ఇంట్రెస్ట్ అయితే లేదు, బలవంతంగా కూర్చోబెట్టాం మేమే. సో చుట్టూ చూపించేశాను కదా ఇంటి చుట్టూ కూడా. ఇప్పుడు లోపలికి ఎలా ఎలా వెళ్ళాలో చూపిస్తాను చూడండి, చెప్తాను చూడండి. ఇక్కడ మనకి అందులోనే బుక్ చేసుకున్నాం కదా మేము ఆన్లైన్లోనే, అక్కడ మనకి కోడ్ నెంబర్ అయితే ఇస్తాడు, హౌస్ కోడ్ నెంబరు. బయట అక్కడ ఫోన్లో ఉంచాలంటే చిన్న రిమోట్ లాగా, దానికి అక్కడ నొక్కేస్తే మనము ఆ లాక్ నొక్కేస్తే నెంబర్స్ ఇక్కడ మనకి డోర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇలా అయితే మనము డోర్ లాక్ ఓపెన్ చేసుకోవాలి. ఎక్కడైనా సరే ఇక్కడ బుక్ చేసే బుక్ చేసుకుంటే కనుక ఇలాగే ఉంటుంది, ఇలాగే ఓపెన్ చేయాలి మనం డోర్స్ అయితే కనుక. మనకి ఎక్కడ తాళాలు అవి కొంచెం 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 మంది అయితే తాళాలు అవి పెడుతూ ఉంటారు ఒక పర్సనల్ ప్లేస్లో, లేకపోతే ఇలా కోడ్ అయితే ఉంటుంది. మనం ఆ కోడ్ నొక్కేసాక డోర్ అయితే లాక్ అయితే ఓపెన్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఓనర్స్ అయితే మనుషులు అస్సలు ఉండరు, అసలు ఒక్క మనిషి లేరు, మాకైతే కనిపించలేదు, అక్కడ మేమే ఉన్నాము. అలాగే లాక్ తీసేసుకొని అయితే వెళ్ళిపోవాలి లోపలికి. అండ్ ఇంకా మేము ఈ రోజు నైట్ ఇక్కడ స్టే చేసేసాక నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే మళ్ళీ వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అయితేని ఇటలీకి ప్రయాణం అనమాట. అంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి one and half hour journey. ఇక్కడ చూడండి పిల్లలు ఆడుకోవడానికి, లేకపోతే పెద్దవాళ్ళు ఆడుతారు కదా ఈ గేమ్ అయితే ఎక్కువగా ఆడుకోవడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇలా హాల్ ఏరియా అనమాట, సోఫా సెట్ ఉంది, ఇదే టీవీ కూడా ఇచ్చాడు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఆ లోపల అంతా కూడా ఉంది. ఇంకా మా వాడికైతే చాలా కొత్తగా ఉంది, ఏదోలా పెట్టాడు ఫేస్ అయితేనే కొత్త కొత్తగా ఉంది కదా. అందులోకి పెద్ద ఇల్లు ఉంది, చాలా మామూలుగా లేదు, చూపిస్తాను మీకు మొత్తం అంతా కూడా. అండ్ ఇక్కడ కొన్ని బుక్స్ అయితే ఉన్నాయి, బుక్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎందుకంటే బుక్స్ ఎక్కువగా చదువుకుంటారు కదా. అండ్ అలాగే టీవీ ఉంది టైంపాస్కి. ఇక్కడ మనం ఏదైనా ఫుడ్ అది తినడానికి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అలా కూర్చొని, ఇదేంటంటే గెస్ట్ హౌస్లో అనమాట. మనం ఒక రోజు టూ ఒక రోజు కూడా సరిపోదేమో ఫుల్గా ఎంజాయ్ చేయాలంటే. అండ్ ఇంకా ఇక్కడ కిచెన్ చూడండి, మనకి వండుకోవడానికి అన్ని గిన్నెలు ప్రతిదీ ఉంటాయి. అండ్ వస్తువులు అయితే ఏముండవు, సామాన్లు అయితే ఏముండవు అనమాట. సామాన్లు అంటే ఇవి సరుకులు అయితే ఏమీ ఉండవు, వండుకునే సరుకులు అయితే ఓవెన్ ఉంటుంది, కెటిల్ ఉంటుంది, స్టవ్, గిన్నెలు అన్నీ ఇస్తాడు. ఇంకా కబోర్డ్లో అయితేని మనకి అన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. మనం అన్నీ తెచ్చేసుకోవాలి, తెచ్చేసుకొని అయితే ఇక్కడ వండేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు పైకి అయితే వెళ్ళిపోదాము. ఇది నేను అంటే మేము బుక్ చేసుకున్న బెడ్రూమ్ అయితే చూపిస్తాను. ఇంకా చాలానే ఉన్నాయి. ఈ కిచెను, ఈ వాష్రూమ్ ఏంటంటే అందరికీ అన్నమాట. బెడ్రూమ్స్ అయితే సెపరేట్ సెపరేట్. ఇక్కడ మేము రెండు బుక్ చేసుకున్నాము, ఎందుకంటే ఇంకొక ఫ్యామిలీ కూడా వస్తారన్నారు. కాకపోతే వాళ్ళు ఇంకా బస్సు ఏదో లేట్ అయిందంట, ఇంకా డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేస్తారు వాళ్ళు. సో ఇంకా ఇదైతే లేదు. ఒక ఫ్యామిలీకైనా అదే కాస్ట్, ఇద్దరికైనా అదే కాస్ట్ అయితే ఉంది. సో ఇద్దరికి బుక్ చేసుకుంటే వాళ్ళైతే రాలేదు, మేమే వచ్చాము. ఇంకా ఇక్కడ ఒకరికి అక్కడ ఒకరికి అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇలా కబోర్డ్స్ లాగా అయితే ఇచ్చి చిన్న కబోర్డ్ అయితే ఇచ్చాడు. చాలా తెలివిగా అయితే చేస్తారు ఇక్కడ రూమ్స్ అయితేనే, చక్కగానే చాలా బాగుంటుంది. బాగా నీట్గా అయితే పెడతారు. వచ్చేసరికి చాలా నీట్గా ఉంటాయి. ఏ బుక్ ఏ రూమ్ బుక్ చేసుకున్నా సరే, అంటే ప్రైస్ని బట్టి కూడా ఉంటాయి. ఇదైతే మాకు నేను లాస్ట్లో చెప్తాను ఎంత పడిందని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా, నీట్గా టవల్స్ పెట్టేస్తారు మొత్తం. టవల్స్ పైన అయితే చాక్లెట్లు పెట్టారు. నేను కూడా చాలా మేము ట్రిప్స్ తిరుగుతూ ఉంటాం కదా, కొన్ని కొన్ని రూమ్స్లో అయితే ఇలా చాక్లెట్స్ కూడా పెడుతూ ఉంటారు, లేకపోతే కిచెన్లో పెడతారు కేకులు కానీ చాక్లెట్లు కానీ. ఇదిగోండి చూసారు కదా, మా వాడైతే ఏమీ మాట్లాడట్లేదు, అలానే ఏడవట్లేదు, సైలెంట్గా ఉన్నాడు, అలా చూస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు. అందులోకి నిద్ర కూడా వస్తుంది. ఇక్కడ బెడ్రూమ్లో ఒక టీవీ కూడా ఇచ్చాడు. ఇక్కడ నుంచి అయితే ఒక బాల్కనీ ఉంది, కాకపోతే డోర్ లాక్ కూడా లేదు, అక్కడ రావట్లేదు. అండ్ ఇంకా వాష్రూమ్ కూడా చూసేయండి. వాష్రూమ్స్ ఇంకా ఎక్కడైనా ఇలాగే ఉంటాయి మన ఇంట్లో ఏంటి, ఇంకా మొత్తం మోడల్ అయితే ఇలాగే ఉంటుంది. బాత్ చేయడానికి ఏమో టబ్, కింద వాటర్ పడకూడదు కదా. అండ్ ఇంకా అక్కడ ఒక మిర్రర్ అయితే ఇచ్చేస్తాడు. మిర్రర్ దగ్గర ఇంకా షింక్, ఒక రెండు షింకులు అయితే ఇచ్చాడు ఇక్కడ. ఈ వాష్రూము, కిచెను అందరికీ అన్నమాట. ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళంతా యూస్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో చూడడానికి చీకటి పడిపోయింది. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఎంజాయ్ చేసాం. మరి అంతలాగా బుక్ చేసుకొని మనము కొంచెం సేపు అయినా ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పేసి, యూస్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మేము కూడా అలా ఉయ్యాల అది ఊగేసి ఇంకా వెళ్ళిపోయాము లోపలికైతేనే. ఎంత అని చెప్పలేదు కదా, వన్ ట్వంటీ యూరోస్ అయితే పడింది మాకు ఒక నైట్కి. అంటే హౌస్ని బట్టి ఉంటుంది. ఈ హౌస్ అయితే చాలా బాగుంది కదా, సో అంతే ఉంటుంది. ఇంకా ఇది చాలా లోపల కాబట్టి చాలా తక్కువ ప్రైస్ అయితే పడింది. కొంచెం సిటీలో అయితే చాలా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఓకే గాయస్, నేనైతే మొత్తం అంతా కూడా చూపించేశాను మీకు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా అయితే చూడండి. మేము మొత్తం అన్నీ తిరిగాం కదా ఇటలీలో అండ్ ఇంకా ఆస్ట్రియాలో, ఇవన్నీ కూడా నేను ఒకటి ఒకటి డే బై డే పోస్ట్ చేసుకుంటూ వస్తాను వీడియోస్. కొంచెం లేట్ అయితే అయిపోయినాయి. ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. బాయ్.